మునగాకుతో పప్పు చేసుకుని తినాలని ఉంది. పక్కనే ఉన్న తోటలో మునగాకు కోసుకొచ్చి ఆకులన్నీ దూసి పక్కన పెట్టుకుందాం. గ్లాస్ కందిపప్పు శుభ్రంగా కడుక్కుని ఒక చెంచా పసుపు వేసుకుని ఉడకబెట్టుకుందాం. పప్పు ఉడుకు పట్టగానే రెండు చెంచాలు నూనె, చెంచా జీలకర్ర, ఏడు వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఆరు పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇదంతా ఒక నైంటీ పర్సెంట్ ఉడకాలండి. నైంటీ పర్సెంట్ ఉడికాక రెండు కప్పులు మునగాకు బాగా కడుక్కుని వేసుకోవాలి. అర చెంచా కారం, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసుకోవాలి. అంతా కలుపుని బాగా ఉడకబెట్టుకుంటే మన మునగాకు పప్పు రెడీ. సరిపడా ఉప్పు వేసుకుని బాగా రుబ్బుకొని తాలింపు వేసుకుంటే అద్దిరిపోద్దండి. చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. తాలింపు వేసుకుంటే గుమ గుమలాడిపోద్ది అనమాట. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అబ్బా స్వర్గం. పప్పు టేస్ట్ తెలియాలంటే ముందు పప్పుతోనే రెండు ముద్దలు తిందాం. సూపర్ అంటే సూపర్, బ్రహ్మాండంగా ఉంది.